భారత రాజ్యాంగం, భారత ప్రభుత్వం దళితుల కోసం కల్పించినటువంటి రిజర్వేషన్లు ఒకవేళ దళితులు గనక మతం మారితే ఆ రిజర్వేషన్లు వర్తిస్తాయా లేదా అనేది ఈరోజు మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు ప్రముఖ న్యాయవాది బాలాగారు. వారితో మాట్లాడదాం. బాలాగారు నమస్తే అండి.
నమస్తే.
బాలాగారు, మన భారత రాజ్యాంగం కానీ మన భారత ప్రభుత్వం కానీ దళితుల కోసం కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లు ఒకవేళ దళితులు కనుక మతం మారితే ఆ రిజర్వేషన్ వర్తిస్తుందా వర్తించదా అంటే ఏం చెప్తారు?
సి ఒకటి ఒక కేసులో Selvarani versus state of special secretary cum district collector మద్రాస్ది ఒక జడ్జ్మెంట్ ఉందన్నమాట. అందులో ఆ జడ్జ్మెంట్లో ఏం చెప్తారంటే యాక్చువల్గా రికార్డ్ అంటే వాళ్ళు వీళ్ళు ఒరిజినల్గా ఈ కమ్యూనిటీ కాదు, ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళు కాదు, కానీ వాళ్ళేమో క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. బట్ ఆ క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎస్సీ కేటగిరీ అని పెట్టుకొని జాబ్స్ తీసుకో ఉన్నారు అని చెప్పేసి అని కోర్టుకు వెళ్ళడం వల్ల ఆ జడ్జిమెంట్ని పాస్ చేయడం, సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టులో కూడా వాళ్ళకి సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఆ పర్టికులర్ కేసు వరకే మనం చూడాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తున్నారంటే అవగాహన లేని వాళ్ళు సమాజం పట్ల, సామాజిక కోణాల పట్ల, మన యొక్క రుగ్మతల పట్ల అవగాహన లేని వాళ్ళు చాలామంది పొలిటిసైజ్ చేసి, గ్రూపింగ్స్ చేసి దీన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని వాడుకుంటున్నారు. బేసికల్గా క్యాస్ట్కి రిలీజియస్కి సంబంధం లేదు. క్రిస్టియానిటీ అంటే ఏంటి? క్యాస్టా?
ఒక మతం,
రైట్, మతమే కదా. ముస్లిం ఏంటి? క్యాస్టా?
మతమే.
హిందూ ఏంటి? క్యాస్టా కదా.
మతమే
క్యా రిలీజియస్ అనేది ఒక పద్ధతి, a way of cultural life. అది లైఫ్ ఎలా ఉండాలి ఏంటంటే ఆ గ్రూప్లో వెళ్ళిన వాళ్ళకి, ఇప్పుడు మీరు ఒక అపార్ట్మెంట్లోకి వెళ్తారండి, అపార్ట్మెంట్లో కొన్ని కండిషన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. మీరు ఆ దాని కండిషన్స్ ప్రకారమే ఫాలో అవ్వాలి. అలా అవ్వకుండా నేను వేరే అపార్ట్మెంట్లో ఉన్న ఆ రూల్స్ని ఇక్కడ ఫాలో అవుతుంటే కుదురుతుందా? అప్పుడు ఏమంటారు, ఈ అపార్ట్మెంట్లో వద్దా, నువ్వు అపార్ట్మెంట్లోకి వెళ్ళు అంటారు, అవునా? ఇప్పుడు క్యాస్ట్ అనేది బర్త్ రైటా లేదంటే స్టాట్యూటరీ రైటా? ఏది అంటే మన పుట్టుకతో వచ్చిందా లేకపోతే మనకు రాజ్యాంగం వల్లనో లేకపోతే చట్టం వల్లనో కల్పించబడిందా?
అంటే క్యాస్ట్ అంటే ఇప్పుడు ఈరోజు సొసైటీలో చూసుకున్నట్లయితే అన్నిటి వల్ల కల్పించబడింది.
ఎట్లా? మన పుట్టుకతో కదా ఫస్ట్ వస్తుంది. ఎందుకంటే మా తరతరాల నుంచి ఒక కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు, అంటే ఒక క్యాస్ట్లో ఉన్న వాళ్ళు, నేను వాళ్ళకి పుట్టాను కాబట్టి వాళ్ళ క్యాస్టే నాకు వస్తుంది, అంతే కదా.
అవును, పూర్వీకుల క్యాస్ట్ ఏదైతే నీ నీ కులం కూడా అదే అయింది.
అది తరతరాలుగా తరతరాలుగా వస్తుంది. దీని ఇది రాజ్యాంగం మనకు కల్పించింది కాదు, చట్టము మనకు కల్పించింది కాదు.
అవును, అంతే.
నాకున్న క్యాస్ట్ని రాజ్యాంగము చట్టము ఒక గొడుగునిచ్చింది, షెల్టర్ ఇచ్చింది, ఒక ప్రొటెక్షన్ ఇచ్చింది, ఒక సెక్యూరిటీని ఇచ్చింది.
ఓకే.
అంతేగాని నేను ఈ కులం వాడిని అని అప్పుడు నేను చెప్పుకునేవాడిని. ఈ కులం వాడిని అని చెప్పుకోవడానికి ఒక ఆధారం అనే ఒక పత్రాన్ని ఇచ్చింది, అది ఏంటి? Caste certificate. అవునా? ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు ఒక మతంని స్వీకరించాలి అని అనుకుంటున్నా, నా క్యాస్ట్ మారిపోయిద్దా? మారుతుందా?
అంటే మతానికి ఇప్పుడు సరే, ఒకటి హిందూ మతంలో మాత్రమే కులాలు ఉన్నాయి.
క్యాస్ట్కి మతానికి సంబంధం లేదు. ఎందుకు లేవు వేరే కులాలు?
క్రైస్తవ మతంలో కులాలు ఉన్నాయా?
ఓకే, నా క్వశ్చన్ ఇప్పుడు దూదాకుల కులం ఉందా?
ఒక నిమిషం,
దూదాకుల వినండి వినండి దూదాకుల కులం ఉందా?
దూదేకులు కులం లేదు.
సారీ, మతం ఉందా వాళ్ళకి?
మతం అంటే ముస్లిమ్స్లోకే వస్తారు వాళ్ళు కూడా.
ఎట్లా వస్తారు ముస్లిమ్స్?
ఎందుకు రారు?
దూదాకుల ముస్లిమ్స్ కాదు తెలుసా మీకు?
ఎవరు చెప్పారు?
ఇదే ఇక్కడ
అంటే ముస్లిం ముస్లిం మతాచారాలను వారు పాటిస్తారా లేదా?
No no you're wrong, that's wrong. ఇక్కడ చాలా మందికి తెలియనిది ఏంటంటే, అంటే I'm sorry to say this, చాలా మంది మీడియా మిత్రులకు కానీ, జర్నలిస్టులకు కానీ, లేకపోతే మేధావులకు కానీ, సీనియర్ మోస్ట్ వాళ్ళకి కానీ తెలియని అంశాలు ఏంటంటే, ఎందుకంటే నేను ఆ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి నేను, ఎందుకంటే ఈ రెండు మతాలను క్రోడీకరించి ఒక జాతిగా మారిన ఏకైక ఏదైనా ఉంది ప్లేస్ అంటే అది రాయలసీమ.
సరే, నేను
let me complete. Muslims Hindus merge అయ్యి వాళ్ళు ఒకటిగా ఒక జాతిలాగా తీసుకొచ్చినది దూదాకుల. ఇందులో రెండు రకాలు ఉంటారు. ఒకరు ఆ రిలీజియస్నైనా పాటిస్తారు, లేదంటే ఈ రిలీజియస్నైనా పాటిస్తారు. వీళ్ళల్లో హిందూస్నైనా పెళ్లి చేసుకుంటారు, ముస్లిమ్స్ అయినా పెళ్లి చేసుకుంటారు. వీళ్ళు హిందూ సాంప్రదాయాలకు తగ్గట్టుగా దేవుళ్ళని మొక్కడం చేయడం జరుగుతుంది, ముస్లిమ్స్ అది కూడా పాటిస్తారు. వాళ్ళు కంబైన్డ్ ఉంటారు. ఇప్పుడు ఈ కంబైన్డ్ ఉన్న వాళ్ళకి సపరేట్గా ఏ జాతి అని మనం డిఫైన్ చేయగలుగుతాం? అది ఎవరు క్రియేట్ చేసుకున్నారు? వెయిట్ వెయిట్ మనుషులు తనకు తాను క్రియేట్ చేసుకున్న ఒక జాతి అది. అలానే ఇక్కడ కూడా ఏమైపోతుందంటే, క్రిస్టియానిటీ అనేది కూడా ఒక మతం ఏదైతే ఉందో ఆ మతానికి తగ్గట్టుగా మారడము అంటే ఆ మతములో ఏదైతే దేవుణ్ణి ప్రీచ్ చేస్తారో, దేవుడికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో అది మారడం అంటే, అంటే వాళ్ళ పెళ్లికి సంబంధించింది కానీ, లేకపోతే వాతావరణం సంబంధించింది కానీ, లేకపోతే రోజు లైఫ్కి సంబంధించింది కానీ, వాళ్ళ జీవన ప్రమాణాలకు సంబంధించింది కానీ, అవన్నీ ఆ షెడ్యూల్లోకి వస్తాయి ఆ కమ్యూనిటీలకి. ఇప్పుడు ఒక ఎస్సీ కేటగిరీకి సంబంధించిన వ్యక్తి క్రిస్టియానిటీలోకి మారినంత మాత్రాన ఈ మతం ఎలా క్లోజ్ అయిపోతుంది? అదొక పెద్ద డిబేటబుల్ క్వశ్చన్. ఎందుకు అంటున్నానంటే,
సరే, దానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి.
నేను కంప్లీట్ చేసిన తర్వాత ప్రశ్న అడగండి. ఇప్పుడు ఈ మతాలు ఇలా మారిపోయాయని చెప్పేసి కొంతమంది కేసులు వేసి అవి హైకోర్టులలో రకరకాల జడ్జిమెంట్స్ ఇచ్చి, అంటే ఇక్కడ జడ్జిమెంట్లు అనేది ఎలా వస్తాయో మనం తెలుసుకోవాలి. కోర్టులో నువ్వు ఎంతవరకు వాదించావు అనే దగ్గర చూసుకోవాలి. వాడు ఆ సర్టిఫికెట్ వరకు వాదించి ఉంటాడు. ఆ సర్టిఫికెట్ లీగలైజ్డ్ సర్టిఫికేటా, వ్యాలిడ్ సర్టిఫికేటా, ఇన్వాలిడ్ సర్టిఫికేటా, ఇప్పుడు మిమ్మల్ని ఈ క్యాస్ట్ అని చెప్పడానికి ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీ వాడు ఇచ్చిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, అది పెద్ద డిబేటబుల్.
ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో తప్పు ఇవ్వచ్చు, రైట్ ఇవ్వచ్చు. దాన్ని తీసుకెళ్లి కోర్టులో వేశారనుకోండి, కోర్టు ఏం చూస్తుంది? ఉన్న రికార్డుని పరిశీలించి మీరు వాదనోపవాదన చూసి జడ్జ్మెంట్ ఇస్తుంది. కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చేసిందని చెప్పేసి అని ఈ మధ్యకాలంలో మనం ఏమనుకుంటున్నామంటే మతాలు మారిపోయినంత మాత్రాన మన జాతులు కూడా పోతాయి, మన కమ్యూనిటీ పోతుంది అనే భావనలో చాలామంది వచ్చినారు. ఇది సుప్రీంకోర్టులో లార్జర్ బెంచ్ దగ్గర డిస్కషన్ జరగాలి.
ఓకే.
లేదు అంటే పార్లమెంట్లో ఒక పెద్ద చర్చను తీసుకురావాలి. ఎందుకు చర్చను తీసుకురావాలి అంటే, ఒకటి మతము మారడము, మతాన్ని స్వీకరించడము, మతాన్ని ప్రేయర్ చేయడం అనేది వాళ్ళ ఇండివిజువల్ పర్సెప్షన్స్కి సంబంధించిన అంశం. అది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, దాన్ని ఎవరు మనం తీయలేం. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఒక దేవుడి దగ్గరికి వెళ్ళానండి, వెళ్ళి దేవుడా దేవుడా నేను ఈ ఇండియాకి ప్రధానమంత్రి అయిపోవాలని కోరుకుంటా. ఒక దేవుడు చేయలేదనుకోండి, నేను ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళా, ప్రధానమంత్రి అయిపోవాలని కోరుకున్నా, హడావిడిగా ఎలక్షన్స్ వచ్చేసి హడావిడిగా నన్ను పీఎం చేసి, హడావిడిగా నేను ఎంపీ అయిపోయాను, ఆ కాలం గమనాన్ని బట్టి నన్ను పీఎం కూడా అయిపోయాను. నన్ను నేనేం భావిస్తా అప్పుడు? It's my interpretation of belief system inside, psychological belief system అది.
సరే, దానికి నేను ఒక ప్రశ్న అడుగుతా.
వెయిట్ ఉండండి, let me let me come let me complete let me come ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెయిట్, ఒక్క వినండి పూర్తిగా, let me complete.
దీనికి దీనికి రిలేటెడ్గానే నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఒక్క నిమిషం. మీరు ఒక తల్లి కడుపున పుట్టి ఒక
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పిఎం అయిన తర్వాత నేనేమనుకుంటా అంటే, ఓ నేను ఈయన ముఖ్యాన్ని కాబట్టి నేను అయ్యానేమో అని ఒక బిలీఫ్ సిస్టమ్ అది. అర్థమైందా? ఈ బిలీఫ్ సిస్టమ్ అనేది ఎవరి పర్సనాలిటీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత అంశం. ఇప్పుడు మీరు అడగండి.
ఓకే, అంటే ఒక దేవుడు మీకు చేయలేదు కాబట్టి మరొక దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు అనుకున్నది కనుక నెరవేరితే ఆ దేవుడి వల్ల కాలేదు, ఈ దేవుడి వల్ల అయింది కాబట్టి నేను మతం మారుతా అంటున్నారు. మీరు ఒక తల్లి కడుపున పుట్టి ఆ తల్లి మీరు ఆశించింది గనక ఇవ్వలేకపోతే ఇంకెవరైనా మిమ్మల్ని ప్రేమగా చూస్తే ఈవిడ నా తల్లే కాదు, అసలు ఈవిడికి నాకు సంబంధమే లేదు, ఆవిడే నా తల్లి అని ఆవిడని పట్టుకొని ఎలాడతారా? లేకపోతే అసలు మీ మిమ్మల్ని నవమాసాలు మోసి కని పెంచినటువంటి తల్లి తల్లే కాదంటారా ఆ పరిస్థితుల్లో?
అయిపోయిందా క్వశ్చన్? మతాన్ని ఎందుకు నమ్ముతున్నారు? దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకుంటారు మీరు? అసలు తల్లికి మతానికి, తల్లికి దేవుడికి పోలికలు ఏమైనా పోల్చడానికి సంబంధం ఉందా?
ఎందుకు లేదు?
ఎలా చెప్పండి నాకు ఒకసారి.
ప్రకృతిలో భాగమే కదా అన్నీ.
మళ్ళీ నేను సరిగ్గా అడుగుతున్నా మీకు, తల్లికి దేవుని పోల్చే సంబంధం ఏమైనా ఉందా?
ఫస్ట్ ఒక నిమిషం నేను చెప్తా, దానికి చెప్తా.
నువ్వు ఒక పిండ వెయిట్ నువ్వు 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 ఒక పిండంగా ఉండి వెయిట్ ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం అవన్నీ మీ మాటలు మడిచి ఎక్కడన్నా పెట్టుకోండి, అవి మనుషులు చెప్పేవి, వినండి పూర్తిగా.
తల్లి తల్లి తండ్రి గురువు దైవం. మా
నువ్వు ఒక పిండంగా ఉండి, నువ్వు ఆగండి ఒక నిమిషము, నేను చెప్తాను ఆగండి.
అంటే చట్టం దానికి వ్యతిరేకంగా ఏమైనా చెప్పిందా? చట్టం దానికి వ్యతిరేకంగా ఏమైనా చెప్పిందా?
మీకు పెద్దలు చాలామంది మీకు మేధావులు అనుకునే ఫీలింగ్లో మీ పెద్దలు అందరూ ఏం చేస్తారో తెలుసా? మా యొక్క జీవితాలని తెలియని ఒక ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ మా బుర్రలో వేసి ఈ రోజు కొట్టుకొని చచ్చిపోండి అని చెప్పేసి సొసైటీలో వదిలేరు. ఇది రైట్ రైట్ ఇప్పుడు చెప్తా, వెయిట్ వెయిట్ నేను చెప్తా అన్నాను కదా.
కొట్టుకొని చచ్చిపోవడం.
నేను ఒక పిండంగా ఉండి నా తల్లి కడుపులో నేను పిండాన్ని తయారై నాకు రూపాన్ని తెచ్చుకొని అక్కడ ఒక పెద్ద యుద్ధమే చేసి బయటికి వచ్చిన తర్వాత నా తల్లి చెప్పిద్ది ఏమని, ఈయన పలానా దేవుడు, ఈయనని దేవుడు అనాలి, ఈయనని దయ్యం అనాలి, ఈయనని విగ్రహాన్ని ఇలా పూజించాలి, ఈ మతాన్ని ఇలా ఆచరించాలని చెప్పి ఎవరు చెప్తారు?
నా తల్లి చెప్తుంది.
అవునా?
మీరేమంటున్నారు?
అంటే నీ మతం గొప్పది కాదు అని నీ తల్లి చెప్పింది.
వెయిట్, ఉండండి, నే నేను ఒక్క విషయం చెప్తున్నా, ఉండండి.
అయితే
ఫస్ట్ నా తల్లి దేవుణ్ణి కూడా నా తల్లి చెప్పిద్ది. మీరు ఏం చేస్తున్నారు అంటే దేవుడు తల్లి ఒకటని పోలుస్తున్నారు. ఎలా కరెక్ట్ అవుతుంది?
ఇప్పుడు ఒకటి
ఎలా కరెక్ట్ అవుతుంది? నేనేం చెప్పా? దేవుడిని కూడా చూపించేది తల్లి అని చెప్పా, అవునా?
ఇప్పుడు ప్రతి బిడ్డకి ప్రతి బిడ్డకి నేను నేను చెప్పేది వినండి, మీరు చెప్పిందే కాదు కదా, వినాలి కదా, మీరు ఓపిక ఉండాలి కదా.
No, you withdraw, no no first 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 మీరు మీరు ఫస్ట్ నే నేను నేను ఫస్ట్ మీరు ఆ వర్డ్ని మీరు విత్డ్రా చేసుకోవాలి.
మీరు అడిగిన దానికి నేను క్రాష్ ఇప్పుడు ఒకటి
ఎందుకంటే తల్లి మతము, తల్లి జాతి రెండు ఒకటే, రెండు ఒకటే అనేది చాలా తప్పు.
ఏది నే అదేనండి, దానికే నేను ఎందుకన్నాను అనేది నేను ఎగ్జాంపుల్ చెప్తా, మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే లే వదిలేసేయండి. అవును అదే చెప్తున్నా. ఇప్పుడు
మీలాంటి వాళ్ళు చాలామంది సొసైటీలో ఇలాంటి మీ యొక్క రాంగ్ ఐడియాలజీని ప్రోట్రేట్ చేసే ఈరోజు ఈరోజు మీరు ఏం తీసుకొచ్చారో తెలుసా?
సరే, మీకు మీ తల్లి మీకు మీ తల్లి దేవత కాదేమో, నాకు నేను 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 చెప్తా నేను చెప్తా వినండి.
హ్యూమన్ హ్యూమన్ నేను దేవత కంటే నేను దేవత దేవత కంటే నా తల్లికి ఇంపార్టెన్స్ ఇచ్చాను నేను.
అరే చెప్పేది వినండి మీరు ముందు, అదే చెప్తుంది. నాకు నా తల్లి నాకు నా తల్లి నాకు చెప్పేది వినండి చెప్పేది వినండి నాకు నా తల్లి దేవతతో సమానం, నాకు నా తల్లి దేవతతో సమానం, నాకు తల్లి దేవత ఒకటే, సరేనా?
నేను అందుకే ఎగ్జాంపుల్ చెప్పా. ఏమని ఏమని చెప్పా నేను? దేవుణ్ణి కూడా నాకు దేవ నాకు తల్లి మీకు అర్థం ఎలానో చెప్పండి నాకు.
అరే నా నన్ను నవమాసాలు మోసి కని పెంచి అల్లారు ముద్దుగా పెంచిన తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ నాకు దేవతతో సమానం.
నీ నీకు దేవుడు ఓకే.
ఇంకా తల్లి దేవత వేరు వేరు కాదండి.
మీరేమా మీరేం మాట్లాడుతున్నారు? మీకు దేవుడు అని చూపించింది తల్లయ్యా. నువ్వు తల్లి దేవత రెండు ఒకటే అంటావు మళ్ళీ.
అసలు నాకు తల్లే దేవత అయ్యా, నేను చెప్తుంది అది కదా మీకు.
సెన్స్ ఉందా నీకు కాస్తేనా? నీకు నీకు సెన్స్ ఉందా కాస్తేనా? నీకు సెన్స్ ఉందా కాస్తేనా?
ఎందుకు లేదు?
నాకు తల్లి ఇంపార్టెంట్ ఫస్ట్ అని చెప్తున్నా. ఎందుకు?
అరే
నాకు దేవుణ్ణి చూపించిందే తల్లి.
నేను చెప్తా
అలాంటిది నువ్వు తల్లి తల్లి దేవత రెండు ఒకటే అంటావా?
మరి నా తల్లే నాకు దేవత.
అరే మళ్ళీ
అరే మీ మీరెలా కాదంటారండి? అసలు మీరెలా కాదంటారు?
తల్లి దేవత కంటే ఎక్కువ, తల్లి దేవత కంటే ఎక్కువ.
ఆఫ్ కోర్స్ అయ్యి ఉండొచ్చు, అట్లా చెప్పండి మీరు.
ఓకే, నీకు నీకు విను విను నీకు దేవతని చూపించింది కూడా తల్లే, దేవత ఇలా ఉంటుందని చెప్పింది కూడా తల్లే, దేవతని ఇలా ముక్కాలని నేర్పించింది కూడా తల్లే.
తల్లి వేరు దేవత వేరు అంటే నేను
ఎగ్జాంపుల్ నీకు చెప్తా, నేను పుట్టి ఒక సమాజంలో పెరిగాను కాబట్టి ఇలా దేవుడికి దండం పెట్టాలి, ఇలా అల్లాని పూజించాలి, జీసస్ దగ్గర ఇలా చెయ్యాలి అని చెప్పేసి నేర్పించారు. ఇదే నేను అడవిలోకి వెళ్ళాను అనుకోండి, అక్కడ ఏమి లేవనుకోండి, నాకు తెలుస్తుందా దేవుడు ఎవరని? తెలుస్తుందా? టార్జాన్ ఉన్నాడు అడవిలో పెరిగినోడు, టార్జాన్కి ఏం తెలుస్తుంది? కుక్కలు, జింకలు, నక్కలు, పిల్లులు, ఏనుగులు, పిశాచులు, దంటులు దంటులు తెలుస్తాయి. మనకేం తెలుస్తుందా? వాళ్ళకి సమాజంలోకి వచ్చి ఇవన్నీ నేర్పిస్తే తెలుస్తాయి. ఇవన్నీ క్రియేట్ చేసింది ఎవరు?
అంటే నేను నేను చెప్తుంది కూడా అదే.
వెయిట్ ఒక్క నిమిషం, let me complete. ఇవన్నీ క్రియేట్ చేసింది మనం మనుషులం. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క జాతిలోకి పుట్టాం. ఇప్పుడు మీరున్నారు, ఒక అమ్మాయి నచ్చింది, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. నీ జాతి ఏంటి, నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, ఇవన్నీ అడిగి పెళ్లి చేసుకుంటారా? లవ్ చేసావు కాబట్టి పెళ్లి చేసుకుంటావు ఫస్ట్?
లవ్ మ్యారేజ్ అయితే ఒకలా జరుగుతుంది, అరేంజ్ మ్యారేజ్ అయితే ఇంకోలా జరుగుతుంది కదా సొసైటీలో.
వెయిట్, నేనేం చెప్పా? ఒక అమ్మాయి నీకు నచ్చింది పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పా. అరేంజ్ మ్యారేజ్ అని చెప్పా. నచ్చిందంటే అర్థం లవ్ అని అర్థం, అవునా? ఒక అమ్మాయి నువ్వు లవ్ చేసావంటే ఫస్ట్ ఆ అమ్మాయి ఏ జాతి, ఏ మతము, ఏ కులము, ఏ వర్ణము, ఇవన్నీ చూసుకో.
అవును.
అమ్మాయి నీకు నచ్చిందా? ఆ అమ్మాయి నీకు నచ్చితే నువ్వు ప్రపోజ్ చేసావా? ఆ అమ్మాయి నీకు ఓకే చెప్పిందా? నువ్వు పెళ్లి చేసుకుంటావు, రైట్?
అవును.
జాతి, మతము, కులము అనేది దేని మీద ఆధారపడి ఉంది? నీ పూర్వీకులు నీ తాతలు ముత్తాతలు వాళ్ళు ఇది అని నీకు చెప్తే కొనసాగించుకుని వచ్చావు. ఇప్పుడు నేనున్నా, నా పిల్లోడు పుట్టాడు, నేను అసలు నా పిల్లోడికి దేవతల గురించి కానీ క్యాస్ట్ గురించి కానీ కమ్యూనిటీ గురించి కానీ నేను చెప్పను. ఆడైన తర్వాత ఏమవుతాడో తెలుసా? ఆడికి తెలీదు, ఆడికి పెళ్ళవుతుంది, ఆడికి పిల్లలు పుడతారు, వాడు కూడా చెప్పడు. అప్పుడు ఏమవుతుంది తెలుసా? అసలు ఈ అంశం అనేది ఇక్కడ బ్రేక్ అయిపోయింది. ఏది? జాతి, కులము, మతము, దేవతలు అనే అంశం ఇక్కడ బ్రేక్ అయిపోయింది అనుకోండి. కానీ మన పూర్వీకులు ఏం చేశారు? బ్రేక్ అవ్వకుండా దానికి ఒక భయాన్ని క్రియేట్ చేశారు. ఆ భయం ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు అన్నారు చూసారా, ఇప్పుడు నేను అన్నాను చూసారా ఇందాక మీకు, నేను ముక్కితే నాకు ప్రైమ్ మినిస్టర్ ఇచ్చారమ్మా అని చెప్పేసి అని ఏదో జరుగుతుందని ఒక భయాన్ని మన దగ్గర క్రియేట్ చేసి మనం దాన్ని ఫాలో అవుతున్నాం. ఇప్పుడు ఇక్కడ నేనేమంటున్నా, రాజ్యాంగం ప్రకారము మనము పాటించే దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసమే చట్టం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది. ఆ చట్టము రాజ్యాంగము నేను పాటించే వాటిని కానీ నాకు పుట్టుకతో వచ్చిన వాటి నుంచి కానీ దాన్ని నలినిటీ చేసే రైట్ ఎవరికి లేదు. First point number one. అయితే సుప్రీంకోర్టులో ఎలాబొరేటెడ్గా డిస్కషన్ జరిగి దాని మీద కొన్ని గైడ్లైన్స్ వచ్చి article one forty one one forty two కింద ఒక స్టాట్యూట్ని బై లా చేస్తే అప్పుడు మీరు అన్నట్టు దాన్ని ఫాలో అవ్వచ్చు. మొన్న జరిగిన జడ్జ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అది బై స్టాట్యూట్ ఆఫ్ లా కాదు, ఒక అప్పీల్ అనమాట అది. అంటే అప్పీల్ అంటే ఏంటి? కింద కోర్టులో ఓడిపోయిన దాన్ని పై కోర్టు పై కోర్టు వరకు తీసుకెళ్లే దాన్ని it's a bind over for only for the period ఆ పర్టికులర్ ఇష్యూస్ మీద మాత్రమే, not for everywhere and everything. Case by case different ఉంటుంది. కొన్ని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ని పర్సువేషన్స్కి తీసుకోవచ్చు, పర్సువేషన్స్కి తీసుకోకపోవచ్చు. బైండింగ్ ఓవర్ కంపల్సరీ అనేది ఏముండదు. కానీ రెస్పెక్ట్ చేస్తూ పర్టికులర్ హైకోర్ట్స్ ఏం చేస్తాయంటే దాన్ని హానర్ చేస్తాయి. ఆ హానర్ చేసినంత మాత్రాన మనం తీసుకెళ్లి దాన్ని సొసైటీలో రుద్దడానికి అవకాశం లేదు. చాలా మందికి అది తెలియక ఏం చేస్తున్నారంటే దాన్ని సొసైటీలో రుద్ది క్రిస్టియన్ కమ్యూనిటీలో వెళ్తున్నాడు, చర్చికి వెళ్తున్నాడు కాబట్టి ఇతను ఎస్సీ కాదు, క్రిస్టియన్ కమ్యూనిటీలోకి వెళ్ళిపోయాడు, చర్చిని ఫాలో అవుతున్నారు, ఆ రకంగా పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఇతను ఎస్టీ కాదు. ఈ విధంగా పోర్ట్రేట్ చేసి సమాజంలో ఒక తెలియని భయోందోళనకు గురి చేస్తూ ఒక కమ్యూనిటీలోనే కమ్యూనిటీ వార్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. ఎవరు? ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఆ ఇంటర్నలే, మళ్ళీ ఓసీలు బీసీలు వాళ్ళకి సంబంధం లేని అంశం అది. ఎందుకంటే అది వాళ్ళ కులానికి ఆ జాతికి సంబంధించిన అంశం కాబట్టి. అయితే ఇది నేనేమంటానంటే ఆ పర్టికులర్ కేసులో వచ్చిన అంశం కాబట్టి ఆ కమ్యూనిటీలో ఉన్న జనాలు మొత్తం కూడా మీరు ఒక పిఐఎల్ ఫైల్ చేయండి సుప్రీంకోర్టులో. ఎందుకంటే అసలు ఇలాంటి జడ్జ్మెంట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు, ఇలాంటి పోర్ట్రేషన్ సొసైటీలోకి తీసుకురావడం ఎంతవరకు కరెక్టు, మాకు పుట్టుకతో వచ్చిన తల్లిదండ్రులు తీసుకొచ్చిన మతా జాతిని మేము మార్చుకోవడము మార్చుకోకపోవడం అనేది మా మీద ఉన్న అంశము. ఆ అంశము నాకు సంబంధించింది ఉంటుంది తప్ప నాకు సంబంధించింది అనేది కాదు. ఎందుకంటే ఇప్పుడు రాజ్యాంగం ప్రకారంగా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ లేకపోతే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఈ గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు వాళ్ళు కులాలు మతాలు వర్ణాలు ప్రాంతాలకు ఈక్వాలిటీగా చూడాలి, ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఒకలాగా చూడకూడదు అనేది ఒక అంశం ఏదైతే ఉందో, అలానే ఈ మతం ఏదైతే ఉంటుందో అది ఆ పర్సన్ యొక్క బిలీఫ్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, అంటే మత మార్పిడిని ఇప్పుడు భారత రాజ్యాంగం సపోర్ట్ చేస్తుందా? అసలు భారత రాజ్యాంగంలో మత మార్పిడి గురించి ఏముంది అంటే ఏం చెప్తారు?
అసలు భారత రాజ్యాంగం ఏం చెప్తుంది మతం గురించి అంటే, పరుమతాలని గౌరవించాలి, నీ మతాన్ని నువ్వు పూజించుకోవాలి.
ఉమ్, ఉమ్,
నీకు మతం మార్చుకోవాలి, మతాన్ని గౌరవించాలి. మత గౌరవించడం అంటే అర్థం ఏంటి?
ఉమ్,
నీకు నచ్చితే ఆ మతాన్ని నువ్వు పూజించు. ఇప్పుడు నేను దర్గాకి వెళ్తాను, దర్గాకి వెళ్ళకూడదని రిస్ట్రిక్షన్స్ ఉందా ఎక్కడైనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదుగా. ఇప్పుడు నేను గుడికి వెళ్తాను, గు- పరమత ద్వేషం ఎస్ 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 చెప్తుంది చెప్తుంది ద్వేషం చేయకూడదు.
అంటే పరమత ద్వేషం చేయకూడదని చెప్పి భారత రాజ్యాంగం చెప్తుందా? ఉమ్, చెప్తుంది కదా. మరి ఉమ్, మరి ఉమ్,
ద్వేష ద్వేషించడం అనేది ఎంతవరకు అది ఎవరు చేసినా కూడా నేరమే.
ఉమ్, మరి తల్లి లాంటి మతాన్ని మారి వేరే మతంలోకి వెళ్ళినప్పుడు నువ్వు ఆ మతాలను ఆచరించడంలో తప్పులేదు.
ఉమ్. తప్పులేదు, అవును.
కానీ చాలామంది ఏం చేస్తున్నారు, ఆ మతంలో ఉంటే మీకు అనారోగ్యం ఉంటుంది, ఆ మతంలో ఉంటే మీకు మీరు అనుకున్నది జరగదు, ఈ మతానికి రండి, ఈ మతంలో ఈ ఉమ్,
Absolutely, I I tell you I tell you దానికి నేను చెప్తాను. అది కూడా దానికి ఒక పాయింట్స్ ఉన్నాయి. I tell you reason.
um,
అసలు ఒక మతం అనేది ఎందుకు పుట్టింది చెప్పండి?
ఉమ్,
ఎందుకు పుట్టింది ఒక మతం? మీ మీకు తెలిసినంత వరకు చెప్పండి.
ఉమ్. అంటే ఒక మతం అంటే ఒక మతం కానీ ఒక జాతి కానీ ఏంటంటే అసలు మన పూర్వీకులు మా అనుసరిస్తున్నటువంటి సాంప్రదాయాలు, సంస్కృతులు, మనం మన జీవన విధానం, వీటిని బట్టి అంటే
కాదండి కాదండి ఒక మతం పుట్టడానికి, మతం అంటే ఒక గ్రూప్లో సంబంధించిన మనుగడ చేసే ఒక జీవులకి సంబంధించిన అంశాలు. ఒక మతంలోకి ఎందుకు జాయిన్ అయ్యారు, ఒక మతం ఎందుకు ఏర్పాటైంది? బెనిఫిట్.
బెనిఫిటా?
ఎస్, ఆ గ్రూప్కి కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి. ఈ మతంలో ఇవి ఇవన్నీ చేయాలి అంటే పొద్దున్న లేచాక బ్రష్ చేయాలి, తిండి తినాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఇట్లాంటివన్నీ కొన్ని రూల్ బుక్.
అవన్నీ అన్ని జా అన్ని మతాల్లో అన్ని జాతుల్లో జరుగుతున్నాయి కదండి.
వినండి ఒక నిమిషము.
ఉమ్,
ఆ రూల్ బుక్తో పాటు కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి. దాంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి.
ఉమ్,
ఆ రూల్స్ని పాటిస్తే ఈ బెనిఫిట్స్ వస్తాయని చెప్తారు. ఇప్పుడు మీరున్నారు, పూజ చేస్తే, లేదా దర్గాకి వెళ్తే, లేకపోతే చర్చికి వెళ్తే మీకు ఇవి వస్తాయి, ఈ బెనిఫిట్ వస్తాయని. అదే కదా జరుగుతుంది, అంతే కదా?
ఉమ్, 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 ఉమ్,
అంతకుమించి ఏమైనా జరుగుతున్నాయా? ఇప్పుడు చర్చికి వెళ్తారండి, ఎందుకు వెళ్తున్నారు? మీరు అన్న ప్రకారమే మీరు చర్చికి వెళ్తే మీకు ఏదో జాబ్ వస్తుందనో, లేకపోతే బిజినెస్ వస్తుందనో, లేకపోతే ఇంకోటి వస్తుందనో, ఇదే కదా వాళ్ళు చెప్పేది. ఇప్పుడు మీరు చెప్పింది అదే కదా.
ఉమ్, ఉమ్,
అలానే గుడికి కూడా ఎందుకు వెళ్తాం? ఈ టెంపుల్కి వెళ్తే ఈ పూజ చేస్తే, లేకపోతే ఆ దోషం ఈ పోతే మనకు మంచి జరుగుతాయి.
ఉమ్,
ముస్లిమ్స్ కూడా మసీద్ కూడా అదే కదా. ఈ ఉపవాసం ఉంటే, ఆ దర్గాకి వెళ్తే, ఇంకో చోటికి వెళ్తే అంటే ఏంటి ఇక్కడ end of the day benefit అనే అంశం మీదనే ప్రతిదీ నడుస్తుంది.
ఉమ్, um, ఉమ్, ఉమ్.
ఈ బెనిఫిట్ రానప్పుడు ఉండండి, first let me complete.
అంటే మతం వల్ల బెనిఫిట్ వస్తుందా? Um, ఉమ్, ఉమ్.
Yes, మతం మీద బెనిఫిటే వస్తుంది. నేను అదే క్లారిఫై చేస్తాను మీకు.
అసలు మనిషి సృష్టించబడినప్పుడు మతాలు ఎవరు సృష్టించారు?
లేవు లేవు, మతాలే లేవు అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరు సృష్టించారు?
మనిషి సృష్టించబడినప్పుడు మతాలే లేవు. నేను అదే అంటున్నా.
ఉమ్,
మనిషి ఎప్పుడైతే బైఫరికేట్ అయ్యాడో అప్పుడు మతాలు సృష్టించబడ్డాయి.
ఉమ్, ఉమ్,
మతాలు కలిసి మనుషులు కలిసినప్పుడు లేవు.
ఉమ్,
మనుషులు బైఫరికేషన్ అయినప్పుడే మతాలు అనేది క్రియేట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు?
ఉమ్,
ఇప్పుడు నేను చెప్పాను చూసారా, కొన్ని ఒక సైడ్ ఏమో రూల్ బుక్, ఇంకో సైడ్ ఏమో బెనిఫిట్స్.
ఉమ్,
ఈ రూల్ బుక్ని పాటిస్తే ఈ బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు నాకు చెప్పండి, మీరు మతాల వల్ల బెనిఫిట్ ఏంటి చెప్పండి.
ఉమ్. మతాల వల్ల ఆచార వ్యవహారాలు తెలుస్తాయి, సంస్కృతి సం
What ఆచార ఏం ఆచారాలు ఏంటి, సంస్కృతులు ఏంటి? ఇప్పుడే నేను చెప్పాను మీకు ఏమని.
ఇప్పుడు మీకు సరే ఒకటి చెప్తాను. ఇప్పుడు ఒక్కొక్క మత అదే అండి అదే చెప్తున్నా వినండి.
అసలు ఆచారం అంటే ఆచారం అంటే ఏంటి చెప్పండి.
ఒక్కొక్క మతాచారం ప్రకారంగా ఒక్కొక్కరికి
అదే రూల్ బుక్ అండి. ఆ రూల్ బుక్ ఎందుకు చెప్పండి, నాకు అర్థం కాలా. ఈ రూల్ బుక్ అదే నేను అంటాను ఇదేనికి.
ఆ రూల్ బుక్ ఎందుకు రాసుకున్నారు?
ఇప్పుడు నేను చెప్పా ఇందాక మీకు, ఒక సైడ్ రూల్ బుక్ ఉంటుంది, మళ్ళీ నేను అరే వినండి, let me complete.
ఇప్పుడు మీ కుటుంబం ఉందండి, నేను నేను చెప్పేది వినండి.
ఈ ఒక రూల్, ఒక సైడ్ ఏమో రూల్ బుక్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో బెనిఫిట్ ఉంటుంది. ఈ రూల్ బుక్ని పాటిస్తే ఈ బెనిఫిట్ వస్తుందని అంటారు, అవునా? ఇప్పుడు చిన్నప్పుడు నేనున్నా, ఇప్పుడు మా మా మమ్మీ నువ్వు ఈ పండగ రోజు నువ్వు పండగ దేవుడికి దండం పెట్టుకుంటే ఎందుకు దండం పెట్టుకోవాలంటే మదర్స్ ఏం చెప్తారు, దేవుడికి దండం పెట్టుకోవడం వల్ల నాన్న నీకు మంచి జరిగిద్ది, నీకు మంచిగా చదువుకుంటావు, నీకు మంచి జాబ్ వస్తుంది, నీకు మంచిగా డెవలప్ అవుతావు, మంచి పెళ్ళాం వస్తుంది, మంచి కుటుంబం వస్తుంది, నువ్వు పైకి ఎదుగుతావు. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ బెనిఫిట్స్ కదా.
సరే మీ కుటుంబం, సరే మీ ఫ్యామిలీ ఉందండి, సరే సరే నేను నేను చెప్తా వినండి.
ఇవన్నీ బెనిఫిట్సా కాదా? ఇవి బెనిఫిట్సా కాదా నాకు ఫస్ట్ చెప్పండి. బెన్ బెన్ బెనిఫిట్సా కాదా ఫస్ట్ చెప్పండి.
సరే బెనిఫిట్సే నేను చెప్తాను, ఒక్క నిమిషం నేను చెప్తా.
బెనిఫిట్సా కదా? రైట్, now now ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు మీరున్నారు, మీ కుటుంబంలో మీ ఫాదర్ కానీ, మీ తాతయ్య గారు కానీ, మీ అమ్మగారు కానివ్వండి, మీ అమ్మమ్మ గారు కానివ్వండి, నానమ్మ గారు కానివ్వండి, మీకు కొన్ని రూల్స్ పెడతారు. మీరు చిన్నతనంలో ఉన్నప్పుడు అయ్యో మీరు తెలిసి తెలియక తప్పులు చేయకూడదని కొన్ని రూల్స్ పెడతారు.
యా
ఆ రూల్స్కి మీరు అతిక్రమంగా ఆ రూల్స్ని అతిక్రమించి మీరు ఇంకేదో చేస్తున్నారని చెప్పి వీళ్ళు అసలు నాది కాదు, <laughs> నా కుటుంబంతో సంబంధం లేదు, ఎవరు అని వెలేస్తారా? ఆ పరిస్థితి ఉంటుందా?
అయిపోయిందా? అయిపోయిందా? నేను అందుకే నీకు ఏం చెప్పా మీకు ఇందాక, ఒక సైడ్ రూల్ బుక్ ఉంటుంది, ఒక సైడ్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పా, అవునా? ఈ రూల్ బుక్ను పాటిస్తే బెనిఫిట్స్ అనేది వస్తాయి. ఇప్పుడు మీరన్న పదానికే కుటుంబంలో పెద్దలు చెప్పిన మాట వింటే కొన్ని బెనిఫిట్స్ ఇస్తారు, వినలేదనుకంటే ఏం చేస్తారు, వాడికి ఏ బెనిఫిట్స్ ఇవ్వరు. ఇలాంటి ఎంతమంది మన సమాజంలో లేరు? చాలామంది ఉన్నారు. తల్లిదండ్రుల మాటలు విన్నవాడికి ఆస్తులు వస్తాయి, తల్లిదండ్రుల మాటలు విన్నవాడికి ఆస్తులు రాదు.
ఎందుకు చట్ట ప్రకారంగా వెళ్ళి ఫైట్ చేసి లీగల్గా తెచ్చుకుంటున్నారు కదా.
ఏంటి ఎవరు చెప్పారు మీకు? మీకు తెలిసింది అదే, మీకు తెలిసింది అదే. మీకు తన స్వతహాగా సంపాదించిన ఆస్తులో ఒక రూపాయి కూడా రాదు, అతని ఇష్టం.
అతను పోయిన తర్వాత
ఇప్పట్లో పోయిన తర్వాత ఏముంది మీకు అర్థం కావట్లే, వాడు వాళ్ళ పిల్లానికి రాస్తాడు, సింపుల్. లేదంటే కొడుక్కి రాస్తాడు, ఏదో కొడుక్కి మాట వినే కొడుకు ఎవడైతే ఉంటాడో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్. మంచి ఫ్యా మంచి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది చెప్పండి నాకు.
సరే సరే
ఏం ఏం జరుగుతుంది మంచి ఫ్యామిలీలో? వచ్చిందా మంచు విష్ణుకి? సారీ, మంచు మనసుకు వచ్చిందా? రావట్లేదు చట్ట ప్రకారం కూడా. ఎందుకు? తను సంపాదించిన ఆస్తి మీద తనకు హక్కు ఉండదు. ఎందుకంటే ఆయన సంపాదించుకున్న ఆస్తి అది,
అంటే స్వార్జితం ఓకే, వారు ఇవ్వరు, వారి తదనంతరం ఎవరికి వస్తుంది?
ఆయన ఇష్టం అది, ఆయన ఎవరికైనా రాయొచ్చు.
ఆయన రాయకుండా చనిపోతే
రాయకుండా చనిపోతే అప్పుడు అప్పుడు జర అప్పుడు సంగతి వేరు, అప్పుడు అప్పుడు చట్ట ప్రకారంగా ఈక్వాలిటీ వస్తుంది.
అదేంటండి, చట్ట ప్రకారంగా ఇద్దరికి వస్తుంది అప్పుడు.
నేను అదే అంటాను, అది నీకు బతుకున్నప్పుడు రాదు కదా. నేను అదే అంటున్నా. నువ్వు ఇప్పుడు మీరేం అరే మీరేం మీరు ఇప్పుడు మ్యామ్ ఇప్పుడు మీరేం మాట్లాడారు?
బతికున్నప్పుడు వచ్చిందా, చనిపోయిన తర్వాత వచ్చిందా?
మీ తల్లిదండ్రులు రూల్స్ ప్రకారము మీరు చెప్తే వినక అంటే బతుకున్నప్పుడే కదా ఇవన్నీ చెప్తారు.
అదే నేను చెప్తుంది ఏంటంటే
కాదండి, మీరు ఇప్పుడు చనిపోయిన విషయం మీరు మాట్లాడలా. మీరు ఏమన్నారు ఫస్ట్? బతుకున్న దాని గురించి మాట్లాడదాం ముందు. బతుకున్నప్పుడు ఇవన్నీ అన్నారు. నేను బతుకున్నప్పుడైతే ఇవ్వరు, బతుకున్నప్పుడే జరగరు, బతుకున్నప్పుడే చెప్తారు ఎవరైనా. సో కాబట్టి మీరు మత ప్రచారాలు చేసుకోవాలంటే చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు.
మత ప్రచారం అవసరంలా. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే
నువ్వు what ever it may be. మీ ప్రశ్న ఏంటి?
మతాన్ని మారడం తప్ప ఒప్ప అంటే అది ఎవరి వ్యక్తిగత సంబంధించిన అంశం వాళ్ళది. వాళ్ళు మతం మారారని చెప్పేసి అని మీరు ఒక ఆర్గనైజేషన్స్ పెట్టి నేను మతాన్ని కాపాడడానికి వచ్చాను అంటే అది మీ మూర్ఖత్వం. ఎందుకంటే నువ్వు ఎవడు అసలు, నువ్వు ఎవడు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే,
నేను మతం మారితే నాలాంటి వాళ్ళు పది మంది మతం మారితే చెప్పండి.
అసలు ముందు నేను అడిగిన ప్రశ్న వినండి మీరు. ఇప్పుడు భారత రాజ్యాంగం దళితుల కోసం కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ భారత రాజ్యాంగం ప్రకారమే ఒక దళితుడు తన మతాన్ని గనక మార్చుకుంటే ఈ రిజర్వేషన్ అసలు వర్తిస్తుందా వర్తించదా, ఇప్పటి వరకు చట్టాలు ఏం చెప్తున్నాయి అనేది నేను అడుగుతున్నా.
రాజ్యాంగంలో అలాంటిది ఎక్కడ లేదు. రాజ్యాంగం అలాంటిది ఎక్కడ చెప్పలేదు, చట్టాలు ఎక్కడ అలాంటివి లేవు. ఇప్పుడు దాకా అలాంటి చట్టాలు లేవు, రాజ్యాంగంలో ఎక్కడ కూడా అలాంటిది పొందుపరచలేదు.
ఓకే, అంటే ఇటు ఇటువంటి పరిస్థితులు ఏ కోర్టుకి ఎదురుకాలేదా?
నేను అదే చెప్పాను కదండి మీకు, తమిళనాడులో ఒక కోర్టులో, తమిళనాడు హైకోర్టులో ఒక అంశానికి సంబంధించిన విషయం వెళ్ళినప్పుడు అది మతం మార్పిడి జరిగిపోయింది అని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా ప్రూవ్ చేసుకున్నప్పుడు ఆ అఫీషియల్గా డాక్యుమెంటేషన్ని బేస్ చేసుకొని ఎస్సీ వర్తించదని చెప్పారు. ఇప్పుడు మీరు క్రిస్టియానిటీలోకి వెళ్ళారండి, క్రిస్టియానిటీలోకి మీరు అఫీషియల్గా వెళ్ళారు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది అఫీషియల్గా కమ్యూనిటీ మార్చుకొని చేసుకొని సర్టిఫికేట్స్ ఏవో ఉంటాయి వాళ్ళకు కూడా. ఇవన్నీ ఇస్తే అప్పుడు చెల్లదు, మతం మార్పిడి జరిగిపోయింది, కమ్యూనిటీ కూడా మార్చుకున్నారని వాళ్ళు చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకుంటే. అలా చేసుకోలేదనుకోండి అది మీకు మీరు ప్రూవ్ చేయడం కష్టం. ఎందుకు వాళ్ళ వాళ్ళ జాతి వాళ్ళ కులం ఏదైతే ఉందో అదే కంటిన్యూ అవుతుంది, ఆ క్యాస్ట్ సర్టిఫికేటే కంటిన్యూ అవుతుంది. దాని బేసిస్ మీద చాలామంది రాంగ్ పోర్ట్రేట్ చేసి కొంతమంది వాళ్ళ యొక్క బెనిఫిట్స్ తీసుకోవడం కోసము ఈ కొన్ని సొసైటీలు రిజిస్ట్రేషన్ చేసుకొని మతాన్ని జాతుల్ని కాపాడడానికి మేము వస్తున్నాం అంటున్నారు. వాళ్ళకు జాబులు లేక వ్యాపారాలు లేక ఇంకో పని చేసుకోలేక ఈ మతాల మీద ఈ మతాలను మేము కాపాడతామని చెప్పేసి డొనేషన్లు తీసుకుని బెదిరింపులు చేసి డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు తప్పనిచ్చి ఇలాంటి వాళ్ళ వల్ల ప్రజలకు ఎవరికి ఉపయోగం లేదు. ఎందుకంటే ఎవరైతే మతం మారాలనుకుంటున్నారో వాళ్ళకి లేని పెయిన్ మీకెందుకు నాకు అర్థం కాలా. అసలు మీరెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను క్వశ్చన్ చేయడానికి? నా ఇష్టము, నా రైటు, నేను ఏ మతంలోకైనా వెళ్తా. నా అలాంటి పది మంది వెళ్తారు, వంద మంది వెళ్తారు, వెయ్యి మంది వెళ్తారు, లక్ష మంది వెళ్తారు. నువ్వు ఎవడు క్వశ్చన్ చేయడానికి? నువ్వేమో నాకు తిండి పెట్టవా?
ఒక నిమిషం అండి.
నువ్వేమో నాకు ప్రాణం ఇచ్చావా?
భా
నువ్వేమో నాకు నీరు పోసావా? నువ్వేమో నాకు శాలరీ ఇస్తున్నావా? నువ్వేమో నా బతుకు చూసుకుంటున్నావా? నా భవిష్యత్తు చూస్తున్నావా? ఏం చూస్తున్నావు అని చెప్పేసి నువ్వు నా నేను మారిపోతే నువ్వు బాధపడిపోతున్నావు. అసలు నువ్వు ఎవరు ఫస్ట్? నీ మతం నీ మతం వద్దనుకున్నవాడిని నన్ను ఎందుకు పట్టుకొని లాగుతావు? నీ మతం ఎవరు కావాలనుకుంటున్నారో వాళ్ళని ఆహ్వానించు, వాళ్ళని ఆదరించు, వాళ్ళని ప్రోత్సహించు. అరే వద్దురా కుర్రమర్ర మేము వెళ్ళిపోతామని వాళ్ళని పట్టుకొని నువ్వు బలవంతంగా తీసుకొస్తా, నేను చట్టాన్ని తీసుకొస్తా, నేను రాజ్యాంగాన్ని మారుస్తా, what is this nonsense? ఎంతవరకు కరెక్ట్ అది? ఇప్పుడు వాళ్ళు అట్లే అంటారు.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా మన భారత రాజ్యాంగంలోనే మనం కడుపును పుట్టిన ఇప్పుడు
ఏమండి మీకు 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 క్వశ్చన్ తెలుసా? అసలు భారత రాజ్యాంగం, భారత ఖండం, భారత రాజ్యాంగం అని అన్ని మీరు ప్రచారాలు చేస్తున్నారు కదా, మీ అందరికి బేసిక్స్ తెలియదు తెలుసా? అసలు భారతదేశం ఎలా ఏర్పాటైంది, ఏ బేసిస్ మీద ఏర్పాటైంది తెలుసా మీకు? చెప్పండి ఒకసారి నాకు, చెప్పండి ఒకసారి చట్ట ప్రకారంగానే ఎలా ఏర్పాటైంది చెప్పండి ఒకసారి.
ఇవన్నీ కాదు, నేను చట్టపరంగా అడుగుతున్నా. ఒక నిమిషం, నేను చట్ట ప్రకారంగా అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు తల్లి లాంటి నీ మతాన్ని మార్చుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ
మళ్ళీ again I'm condemning you, don't compare with the religious and mother.
Mother more powerful than of religious. Okay, రిలీజియస్ని చెప్పేదే mother. I request and I appeal and I demand, listen listen again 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 I'm telling again I'm telling again I'm telling again I'm telling I'm warning you also, don't compare with mother please.
ఆ మదర్ని బట్టే religious వస్తుందండి మీకు. ఆ మదర్ని బట్టే religious వస్తుంది అంటే రిలీజియస్ మారుస్తుంటే మదర్ని మార్చినట్టు కాదా?
I request, mother is different than of religious. నీ రిలీజియస్ మదర్ చెప్తే వచ్చింది, మదర్ ఇంకో రిలీజియస్ చెప్పింది అనుకోండి అదే వస్తుంది.
మరి అంటే సరే
అయినంత మాత్రం నువ్వు మదర్ని రిలీజియస్ని ఎలా కంపేర్ చేస్తావు నాకు అర్థం కదా.
సరే నేను చెప్పేది ఇంటే వింటారా? ఇప్పుడు మదర్ చెప్తేనేగా రిలీజియన్ వచ్చింది.
Absolutely correct.
మరి మదర్ చెప్పిన దాన్ని కాకుండా నీకు నచ్చినట్టు నువ్వు వెళ్తానంటే
మీరు అన్ని మదర్ చెప్పినట్టు చేస్తారా పిల్లలు? పద్దెనిమిది సంవత్సరాల వరకే మదర్ చెప్పింది మీరు వినాలి. ఇది రాజ్యాంగం మనకు చెప్తుంది, చట్టాలు మనకు చెప్తున్నాయి, మన సంస్కృతి కూడా అదే చెప్తుంది. ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ మెజారిటీ తీరిపోయిన తర్వాత నీ బతుకు నీ ఇష్టం, నీ లైఫ్ నీ ఇష్టం. తల్లి చెప్పింది వినాలని రూల్ ఎక్కడా లేదు. నీ ఇష్టానికి నువ్వు లైఫ్ బతకచ్చు, నీ ఇష్టానికి నువ్వు ప్రీచ్ చేయొచ్చు, నీ ఇష్టానికి నువ్వు బతకచ్చు.
తల్లి చెప్పింది వినాలని రాజ్యాంగంలో ఏం లేదుగా, వినకూడదని ఉండదు.
లేదు లేదు వినకూడదనే లేదని చెప్తున్నా నేను. వినాలని రూల్ లేదు, వినాలని లేదు, వినకూడదని లేదు. వినడం వినకపోవడం నీ విఘ్నతకి సంబంధించిన అంశం. నువ్వు వినాలి అనుకుంటే అబ్సల్యూట్గా వినొచ్చు, లేదు వినకూడదని అనుకుంటే అబ్సల్యూట్గా వినకుండా ఉండొచ్చు. ఎందుకంటే మెజారిటీ తీరిపోయిన తర్వాత నువ్వు స్వతహాగా బతకాల్సిన బతుకు. ఇది నేను చెప్పింది కూడా కాదు. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, నేను ఒక బిలాంగింగ్స్ నుంచి వచ్చానని చెప్పేసి అని. ఆ రాయలసీమలోనే బ్రహ్మం గారు అని ఉన్నారు, మనందరికీ తెలిసిన ఆయన. ఆ బ్రహ్మం గారే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పిన అంశం ఇది, నేను చెప్పింది కూడా కాదు.
అది ఎవరు చెప్పారు మీకు?
ఆయనే బ్రహ్మం గారే ఆయన కాలజ్ఞానంలో ఆయన రాసుకున్నదే. మనందరం దాన్ని చదివే కదా చెప్తాం. కాలజ్ఞానం వినరా మీరు? యూట్యూబ్లో కొట్టినా వస్తుంది బ్రహ్మం గారి కాలజ్ఞానంలో.
యూట్యూబ్లో ఈ పాయింట్ ఎవరు చెప్పలేదే, మీరు కొత్తగా రాసిన కాలజ్ఞానంలో ఉందేమో అది.
ఎందుకు లేదు వినండి ఒకసారి. మీరు నేను రాసిన వాళ్ళ తల్లిదండ్రులు ఒకసారి చూడాలి నాయన అని చెప్తే, అమ్మా నేను పెరిగి పెద్దవాడిని అయిపోయాను, ఈ వయసు తర్వాత నేను ప్రతి ఒక్కటి కూడా నేను స్వతహాగా చూసుకోవాల్సి చేయాల్సిందే.
ఆయన అది సన్యసించడం గురించి చెప్పాడు అక్కడ.
మీరు ఒకసారి వినండి. విన్న తర్వాత కాలజ్ఞానంలో ఆయన ఒక ఒక వయసు తర్వాత ఏంటి అనేది కూడా చెప్పారు ఆయన. మీరు విని నెక్స్ట్ డిబేట్లో మనం కూర్చుందాం, దాని గురించి డెఫినెట్గా చర్చిద్దాం.
ఓకే, తప్పకుండా. అయితే మతం మారినప్పటికీ రిజర్వేషన్లు అయితే వర్తిస్తాయంటారు.
రిజర్వేషన్లు వాళ్ళ క్యాస్ట్ ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో, సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ అనేది కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రకారం వస్తుంది. వాళ్ళు రిలీజియస్ ఎక్కడైనా లీగల్గా మార్చుకుంటే రాదు.
ఓకే.
ఇక టూ థింగ్స్ మన అదే మీకు చెప్తున్నాను. చాలామందికి అది తెలియక ఏమంటున్నారంటే లీగల్గా మార్చుకుంటే డెఫినెట్గా అప్లై అవ్వదు. లీగల్గా మార్చుకోకుండా ఇప్పుడు నేను ఉన్నానండి, నేను హిందూ బై బర్త్, నేను హిందూ, నేను ఓసీ, నాకు నో రిజర్వేషన్స్. ఓకే, ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ ఇంకొకరు ఇంకొకరు కొంతమంది మసీద్కి వెళ్తున్నారు, నేను మసీద్కి వెళ్ళా, ఒక six months one year two years వెళ్ళా. ఆ ఫ్రెండ్స్తో మా లేను అక్కడ, వేరే చోటికి మారిపోయా, ఇంకో గ్రూప్ ఉంది, ఆ ఏరియాలో నాకు క్రిస్టియన్ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళతో పాటు నేను ఇంకో సిక్స్ మంత్స్ సిక్స్ ఇయర్స్ చర్చ్కి వెళ్ళా. అంటే చర్చ్కి వెళ్ళినంత మాత్రం మతం మారిపోయినట్ట? అంటే ముస్లిమ్స్తో కలిసి నేను ఒక టూ ఇయర్స్ దర్గాకు మసీద్కి వెళ్తే మారిపోయినట్ట? How come?
మతం మారినట్టుగా చాలామంది ఒప్పుకుంటున్నారుగా, దాని గురించి ఏమంటారు మరి?
అది వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ అంటున్నా నేను మళ్ళీ. ఇప్పుడు నా బిలీఫ్ సిస్టమ్ నేను అదే ఎగ్జాక్ట్లీ అది ఎవరి తప్పు?
మరి దానికి దీనికి ఎందుకు కంపేర్ చేస్తున్నారు?
నువ్వు వాళ్ళ బతుకుని వాళ్ళ బతుకుని కూడా మధ్యలో మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు మధ్యలో లాంటి వచ్చి పుల్లేస్తున్నారు. మనకేం పని? మంది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీనప్ చేసుకోవాలి. ఆడు ఏం మారిపోతే నీకెందుకు? ఆడు ఏ మతంలోకి వెళ్తే నీకెందుకు? నువ్వు కదా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నావు, నేను కదా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నా, ఇంకొకడు కదా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు, వాడికి లేదు ప్రాబ్లం. ప్రాబ్లం ఎవరు క్రియేట్ చేస్తున్నారు? మనం క్రియేట్ చేస్తున్నాం. దేనికోసము? ఒరిజినల్గా మనకు పని లేదు కాబట్టి.
సరే, మనకు పని ఉందో లేదో మనకు తెలుసులే కానీ thank you so much.
యా.